Happy Women's Day.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసేటువంటిది మహిళలు సంతోషంగా ఉండాలి అన్నటువంటి ఆలోచనతోనే ప్రభుత్వాలు ముందుకు సాగాలి. అణువణువున గత 5 సంవత్సరాలు జగన్మోహన్ గారి పరిపాలన తీసుకున్నప్పుడు ప్రతి నిత్యం కూడా మహిళలకు మంచి చేయాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం కొనసాగింది. ఈరోజు జిల్లా వ్యాప్తంగా సంబంధించిన మహిళలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు, కౌన్సిలర్లు అందరూ ఇచ్చేయడం జరిగింది. ఒక నియోజకవర్గానికి సంబంధించి మహిళలకు ఏ రకంగా మేలు జరిగింది అన్నటువంటిది మా చెల్లెలు మాట్లాడితేనే బాగుంటుంది. వాళ్ళ నోటి నుంచే మనం విందాం.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిజంగా మహిళలంతా కూడా పురుషులతో సమానంగా ఉండాలి. ఈరోజు నిజంగా అన్ని రంగాల్లో కూడా విద్య కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు, అన్ని రంగాల్లో కూడా పురుషులకు ధీటుగా ఈరోజు మహిళలంతా మనకి ముందుకు పోతున్నారు. ముఖ్యంగా దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఆయన ఎప్పుడు కూడా ఒక బహిరంగ సభలో చెప్పేవారు, ఎప్పుడైనా మా అక్క చెల్లెమ్మల ముఖంలో చిరునవ్వు కనిపిస్తే ఈ రాష్ట్రం ప్రగతి పథంలో పయనిస్తుంది, ఈ రాష్ట్రం అభివృద్ధి పథంలో పయనిస్తుంది అని పదే పదే చెప్పేవాడు. ఎక్కడ ఏ బహిరంగ సభల్లో కూడా. ఆ రోజు నిజంగా దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు నిజంగా మహిళలు సమాజంలో గౌరవం కలగాలి, కుటుంబంలో గౌరవం కలగాలి అనే ఆలోచనతో ఆ రోజు డ్వాక్రా రుణాలు కావచ్చు, అదేవిధంగా ఒక ఇంటి పట్టా కావచ్చు, ఒక వ్యవసాయ భూమి కావచ్చు, అది ఏది పట్టినా మహిళల పేరుతో ఇచ్చి మహిళలను గౌరవించడం జరిగింది. ఎందుకంటే మహిళ కూడా ఆర్థికంగా ముందుకు పోతే ఆ కుటుంబంలో గౌరవం పెరుగుతుంది, భర్త కూడా ఒక మహిళను గౌరవించే స్థాయికి వస్తారు. ఎందుకంటే ఏం మన బిడ్డను ఏం చదివిస్తాం, ఈరోజు ఏం వ్యాపారం ఏం చేస్తాం, ఏం మన వ్యవసాయం ఏ పని చేస్తామని ఆలోచన మహిళల్లో కూడా భాగస్వామ్యం చేయడం జరుగుతుందని ఆ రోజు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఆలోచన చేయడం జరిగింది. ఆయనగా తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా 2 అడుగులు ముందుకేసి ఇంకా మహిళల సాధికారిత, మన మహిళలు కూడా అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోవాలని ఈరోజు నిజంగా ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి రిజర్వేషన్ లేకుండా కూడా ప్రతి దానిలో కూడా 50% మహిళలు ఉండాలనే ఆలోచనతో ఆ రోజు ఎంతోమంది జెడ్పీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, మున్సిపల్ చైర్మన్లు కావచ్చు, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మహిళలను ముందు వరుసలో ఉంచడం జరిగింది. నిజంగా ఎందుకంటే మహిళ బాగుంటే ఈ రాష్ట్రం అభివృద్ధి పథంలో పయనిస్తుంది అనే నమ్మిన వ్యక్తులు ఆ రోజు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు. తప్పకుండా మరొకసారి మీ అందరి ఆశీర్వాదాలు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికి కూడా ఈరోజు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.